నమస్తే, welcome to A V news. Ambedkar కోసం జిల్లా అమలాపురం కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించిన ప్రభుత్వ స్కూలు శానిటరీ వర్కర్స్ గత ఆరు నెలలుగా జీతాలు ఇవ్వడం లేదని, మేము ఏమి తిని బ్రతకాలి అంటున్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి మాకు జీతాలు వేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
చేయాలి. శానిటేషన్ వర్కర్ స్కూల్ సెలవులు ఇవ్వాలి. శానిటేషన్ వర్కర్ స్కూల్ సెలవులు ఇవ్వాలి. శానిటేషన్ వర్కర్ ఉద్యోగ భద్రత కల్పించాలి. శానిటేషన్ వర్కర్ ఉద్యోగ భద్రత కల్పించాలి. శానిటేషన్ రాజకీయ వేధింపులు అరికట్టాలి. రాజకీయ వేధింపులు అరికట్టాలి. జిందాబాద్ జిందాబాద్ సిఐటియు. వాచ్మెన్లకి శానిటేషన్ వర్కర్కి కనీస వేతనాలు అమలు చేయాలి. వాచ్మెన్లకి శానిటేషన్ వర్కర్స్ కనీస
ముఖ్యంగా మన ఏమి ఈరోజు మనం కూడా ఒక ఐదు నెలల పాటు చూసాం వేతనాలు వస్తాయని చెప్పి. ఈరోజు మన ఈ ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది, ఇంకా వస్తా ఉన్నారు. అయితే ఈ కార్యక్రమానికి
శానిటేషన్ ఆయా.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో స్కూల్ శానిటేషన్ వర్కర్ గా దాదాపు పదహారు వందల మంది పనిచేస్తా ఉన్నారు. దాదాపు ఐదు సంవత్సరాల ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉంటే ఇవాళ వేతనాలకు వచ్చేటప్పటికి ధరలేమో ఆకాశాన్ని అంటుతా ఉన్నాయి, కానీ వేతనాలు మాత్రం పాతాళంలోకి పోతా ఉన్నాయి. కనీసం ఇచ్చే వేతనం కూడా ప్రతి నెల ఒకటో తారీఖులోపు ఇవ్వకుండా ఈ రోజుకి ఆరు నెలల నుంచి జిల్లా మొత్తం శానిటేషన్ వర్కర్లకి బకాయి ఉంది. ఇవాళ మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం, ఏం తిని ఎలా బ్రతకాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మూలిగే నక్క మీద తాటికాయ పడిన సందంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు వైసీపీలో వచ్చారు కాబట్టి మా వాళ్ళని వేసుకుంటామని చెప్పి అనేక చోట్ల తొలగించే పని చేస్తా ఉన్నారు. తక్షణమే ఈ తొలగింపులు ఆపాలి, ఇవాళ ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, అలాగే బకాయి పడ్డ వేతనాలు చెల్లించాలని చెప్పి, అలాగే అక్కడ శానిటేషన్ చేయడానికి ఫినాయిల్, చీపుళ్ళు తదితర వస్తువులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆయాలకి ఈ బడ్జెట్ కేటాయింపులు చేసి పెండింగ్ వేతనాలన్నీ కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మండలం అండి, ఊబలంక అండి, రావులపాలెం మండలం అండి. ఊబలంక హై స్కూల్లో చేస్తామండి. ఎప్పుడైనా ఒంట్లో బాగపోయినా ఒక రోజు సెలవు కూడా ఇవ్వట్లేదండి సార్ మాకు. అసలు మరి మేము ఎలా బతుకుతామండి, ఎలా పరిస్థితి అండి? రెంట్లు ఇంటి అద్దె అది కట్టుకోవాలండి, ఏమీ ఉండట్లేదండి మాకు. నెల వచ్చినప్పటికి పొద్దున్న ఎనిమిదింటికి వెళ్తే సాయంత్రం నాలుగున్నర వరకు అక్కడే ఉంటున్నామండి. మా పరిస్థితి ఏంటండి? ఎవరన్నా వచ్చేస్తున్నారా అని మూడేసి పూటలు తోడు పెడుతున్నారండి. మాకు అసలు మనసు అంత అనేది లేదండి. మాకు నెల వచ్చినప్పటికి ఏది కూడా ఇంట్లో పోషకాహారం చేసుకోవాలి కదండి. పిల్లల్ని ఎట్టుకుని ఎలా బ్రతుకుతామండి? భర్త లేని వాళ్ళు ఉన్నాము, అసలు ఎలా బతుకుతామనేది కూడా ఎవరికి కూడా గుర్తింపు అనేది లేదండి. మేము చేసే పని కూడా ఒక వాల్యూ లేదండి. మా చేసే పనికి వాల్యూ ఉండాలి, మీ అందరు కల్పించాలని మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా కోరి సమర్థించున్నాను అందరికీ కూడా మనస్ఫూర్తిగా.